విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన రాజ్యసభ స్థానానికి ఎన్నిక జరగబోతోంది. అయితే ఈ ప్లేసు ఎవరి భర్తీ చేయబోతున్నారు, ఎవరికి ఛాన్స్ దక్కబోతోంది అనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే చాలా మంది పేర్లు అయితే తెర మీదకి వస్తున్న నేపథ్యంలో తాజాగా స్మృతి ఇరానీ పేరైతే తెర మీదకి వచ్చింది. బీజేపీలో చాలా యాక్టివ్ నేత. ఇప్పుడు ఆమెకు ఏపీ కోటాలో రాజ్యసభ ఇచ్చి, అంతేకాదు ఆమెకు కేంద్ర మంత్రి పదవి కూడా ఇస్తారు అనే ప్రచారం జరుగుతుంది. కేంద్రంలో గత ఐదేళ్లలో మంత్రిగా పనిచేశారు. బీజేపీ మహిళా నాయకురాలుగా కూడా ఎంతో కీలకంగా వ్యవహరించారు స్మృతి ఇరానీ. ఇప్పుడు ఆమెకు ఈ సీటు ఇవ్వాలి అని చెప్పి బీజేపీ ఆలోచిస్తుందట. కేంద్రం హైకమాండ్ కూడా ఆమెకి ఇస్తేనే మంచిదని ఆలోచిస్తున్నారట. ఎందుకంటే స్మృతి ఇరానీ ఢిల్లీకి చెందిన వ్యక్తి. ఢిల్లీకి చెందిన స్మృతి ఇరానీని ఏపీ నుంచి రాజ్యసభకు పంపించడం ద్వారా ఏ రకమైన రాజకీయ సందేశం ఇస్తారు అనేది ఇక్కడ కీలకమైన చర్చ. ఒకవేళ ఇస్తే అయితే ఏపీలో బీజేపీని బలోపేతం చేయడానికి స్మృతి ఇరానీ సేవలు ఉపయోగపడతాయి అనే కోణంలో ఆమెను ఎంపిక చేసే అవకాశం ఉంది. మరోవైపు ఉత్తరప్రదేశ్లో యూపీలో అమేధీ లోక్సభ నియోజకవర్గం నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేసి స్మృతి ఇరానీ అప్పట్లో ఓటమి పాలయ్యారు. ఆమె ఆ సీటుకు సిట్టింగ్ ఎంపీ ఎంపీగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అదే సీట్ నుంచి పోటీ పడిన రాహుల్ గాంధీని ఆమె ఓడించి జైంట్ కిల్లర్ అయ్యారు. ఇక గత ఐదేళ్లు కేంద్రంలో ఆమె హవా ఒక లెక్కన సాగింది. అయితే ఆమె ఓటమి పాలయ్యాక వాయిస్ తగ్గింది. ఆమె అధికారంలో ఉన్నప్పుడు, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఆమె వాయిస్ చాలా స్ట్రాంగ్గా వినిపించేవారు బీజేపీ తరఫున. ఆమె పేరు ఢిల్లీ సీఎం రేస్లో కూడా ఉంది అని చెప్పి ఒక దశలో వినిపించింది. ఇప్పుడు చూస్తే ఆమెను ఏపీకి తెచ్చి పెద్దల సభలో కూర్చోబెడతారు అనేది ఒకటి. అలాగే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూసుకుంటే ముఖ్యమంత్రి Chandrababu, కేంద్ర హోంమంత్రి అమిత్ షా తాజాగా భేటీ అయ్యారు. ఇరవై నిమిషాల పాటు అనేక అంశాల మీద చర్చించారు. అందులో రాజ్యసభ అభ్యర్థి ఎవరు అన్న దాని మీద కూడా చర్చించారట. ఈ నెల ఇరవై తొమ్మిదితో రాజ్యసభకు నామినేషన్ దాఖలు చేసే గడువు కూడా ముగిసిపోతుంది. అయితే ఒకటి రెండు రోజుల్లోనే రాజ్యసభ అభ్యర్థి పేరైతే ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇంకోవైపు చూస్తే Chandrababu కేంద్ర మంత్రులతో భేటీ వేస్తూ భేటీలు వేస్తూ బిజీగా ఉన్న వేళ అమిత్ షాతో ఆయన బీజేపీ అభ్యర్థి గురించి చర్చించిన వేళ వైసీపీ నేత విజయసాయిరెడ్డి కూడా కాకతాళీయంగా ఢిల్లీలోనే ఉన్నారు అనేది ఒక ప్రచారం. మరి ఆయన ఢిల్లీలో ఎందుకున్నారో ఎవరికీ తెలియదు. ఒకవేళ వారు వీరు కాకుండా విజయసాయిరెడ్డి బీజేపీ తరపున ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతారా అనే ప్రచారం కూడా సాగుతుందట. సో ఈ సస్పెన్షన్కి ఈ సస్పెన్స్కి ఒక రెండు ఒకటి రెండు రోజులు, ఇంక పెద్ద టైం ఏం లేదు. నేను ఈ వీడియో చేసే టైంకి ఒకటి రెండు రోజులు ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. కానీ అనూహ్యంగా ఇప్పుడు స్మృతి ఇరానీ పేరు తెర మీదకి రావడం, అయితే ఆ సీటు మళ్ళీ విజయసాయిరెడ్డికే దక్కుతుందా అనేది మరొక అనుమానం.